ఈరోజు మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ప్రధానంగా ఈరోజు క్యాంపెయినింగ్లో తిరుగుతున్న రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్ గారితో ఉన్నాం.
మస్జిద్ పెద్దలు ఏ వార్డులో ఆ వార్డులో వీళ్ళు.
సో జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రభావం ఎలా ఉండబోతుంది, అసలు జూబ్లీహిల్స్లో ఎవరు విజయం సాధిస్తారన్న విషయాన్ని స్వయంగా స్పీకర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
అంటే ఇప్పుడు ప్రధానంగా హాట్ టాపిక్గా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అంటే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉందో ఎలా ఉండబోతుంది సార్? మీరు కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా
తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల వైపు చూస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఫలితాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ముందే ఊహించిర్రు. అదేవిధంగా ఊహించినట్టే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి విజయం ఖరారు అయినట్టే. కేవలం మెజారిటీ కోసం, అదేవిధంగా ఇక్కడ ప్రజలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మరి తెలియజేయడం కోసమే మాత్రమే మా కార్యకర్తలు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా జూబ్లీ హిల్స్లో మరి 1,00,000 మెజారిటీతో మేము గెలవబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.
సార్. అంటే ఇప్పుడు ప్రధానంగా కొన్ని అంశాలు ఏం జరుగుతున్నాయంటే నవీన్ యాదవ్ అంటే కొన్ని లేనిపోని ఆరోపణలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు? అంటే మీ జనాల, మీరు తిరుగుతున్న జనాల నుంచి ఆదరణ ఎలా ఉన్నది
ఒక వ్యక్తి మీద ఎన్ని విమర్శలు వస్తుంటే ఆ వ్యక్తి అంత ఎదుగుతున్నట్టు లెక్క. నవీన్ యాదవ్ గారు విద్యావంతుడు, యువకుడు, చురుకైన నాయకుడు. 2014లో రెండవ స్థానంలో నిలబడ్డ వ్యక్తి. 2018లో పార్టీ టికెట్ రాకపోవడం వల్ల మరి కొంత వెనుకబడ్డాడు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారికి ఇటు ముస్లిం మైనార్టీ సోదరులు, బీసీ సామాజిక వర్గ సోదరులు, అదేవిధంగా అట్టడుగు వర్గాల మిత్రులందరూ ఈసారి నవీన్ యాదవ్ గారిని కోరుకుంటున్నారు. స్థానికుడు, ముఖ్యంగా స్థానికుడు, వారి తండ్రి గారు శ్రీశైలం గారు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా నవీన్ యాదవ్ గారు చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, సామాజిక కార్యక్రమాలు కావచ్చు, తప్పకుండా ఇక్కడ స్థానికులకు బాగా తెలుసు. ఎవరిన్ని విమర్శలు చేసినా ఆకాశం మీద ఉంచినట్టే తప్ప ఇంకేది కాదు. నవీన్ యాదవ్ గారి గెలుపు నల్లేరు మీద నడక, 1,00,000 మెజారిటీతో గెలవబోతున్నాడు.
సార్? అంటే ఈ జూబ్లీహిల్స్ ఓటర్స్కి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఎలాంటి హామీలు ఇవ్వడానికి మీరు ముందున్నారు సార్? అభివృద్ధి విషయాల్లో కావచ్చు.
ఇప్పుడు గతంలో గత 10 సంవత్సరాల్లో ఎక్కడైనా బై ఎలక్షన్స్ వస్తే కేసీఆర్ గారు భవిష్యత్తులో మా అభ్యర్థి గెలిస్తే మేము పథకాలు ఇస్తాం, అదేవిధంగా ఫండ్స్ కేటాయిస్తామని అనేవారు. ఈనాడు ఇక్కడ ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు 500 కోట్ల నిధులు కేటాయించి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు అటు అభివృద్ధి, ఇటు సంక్షేమ పథకాలు, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు ముందు సాగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసినాం, అదేవిధంగా బీసీ కులగణన చేపట్టినాం.
అన్ని సామాజిక వర్గాల్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా విద్యార్థి లోకానికి మరి మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగింది. 65,000 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది అన్ని శాఖల్లో. అదేవిధంగా మరి సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలు పేదలకు సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు. ఒక్కొక్క కుటుంబం, ఒక్కొక్క మహిళ దాదాపు సంవత్సరానికి 25 నుంచి 30 వేల ఆదాయాన్ని పోగు చేసుకునే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పేదవారిని ఆదుకుంటా ఉన్నది. అదేవిధంగా గత ప్రభుత్వమేమో సంవత్సరానికి ఒక 200 చీర, బతుకమ్మ చీర ఇచ్చినట్టు చేసి ప్రజాధనాన్ని కొలగొట్టిర్రు. కానీ ఈరోజు ప్రజాధనాన్ని ప్రజలకే పంచే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు ప్రజలకు తీసుకెళ్తా ఉన్నారు. పేద బడుగు బలైన వర్గాల కోసమే సంక్షేమ పథకాలు. వాళ్ళు ఇచ్చినట్టు గుట్టలకు పుట్టలకు మేము నిధులు ఇయ్యలే. మరి రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు రైతు బీమా, పంట బీమా కల్పిస్తున్నాం, రైతు బోనస్ కల్పించినాం. మరి రాష్ట్రంలో ప్రతి సామాజిక వర్గాన్ని, రైతాంగాన్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగ యువతను అందరినీ అభివృద్ధి పదంలో నడిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పేదవాళ్ళ కోసమే పనిచేస్తుంది. ఈరోజు దేశంలోనే మరి ఒక ఆదర్శ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, స్పోర్ట్స్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు కావచ్చు, అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీలు కావచ్చు, అదేవిధంగా ఈ హైదరాబాద్ అభివృద్ధిలో భాగం కావచ్చు. ఇంత వరదలు వచ్చినా కానీ మరి గతంలో వరదలు వస్తే కార్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి చూసినాం, ప్రాణాలు పోయిన పరిస్థితి చూసినాం. ఇంత వరదల్లో కూడా బీభత్సం సృష్టించినా కానీ హైదరాబాద్ని ఒక సురక్షిత ప్రాంతంగా మరి అభివృద్ధి పరుస్తున్న, మరి హైడ్రాతోని మరి అన్ని సమస్యలు పరిష్కరిస్తున్న మన ముఖ్యమంత్రి గారి కార్యక్రమాలు ప్రజలకు అన్నీ తెలుసు. తప్పకుండా ప్రజలే న్యాయ నిర్ణేతలుగా ఈ నిర్ణయాన్ని రేపు ఈ తీర్పుని ఇవ్వబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రతిపక్ష వాళ్ళు రేపు స్టార్ క్యాంపెయినింగ్ అని చెప్పేసి 40 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కలిసి ప్రచారంలో రావడానికి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయని మాట్లాడుతున్నారు సార్. దాని మీద మీ స్పందన ఎలా ఉంది?
ముఖ్యంగా కేసీఆర్ గారు వారి ఓటమి వారికి ముందే తెలుసు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వాళ్ళు ఓటమి పాలవుతున్నారు. కాకపోతే ఎన్నికలు చేయలేదు, ఎన్నికలు నిర్వహించలేదనే అపవాదు ప్రజల్లో పోవద్దనే ఒక ప్రయత్నం తప్ప, ఈ హడావుడి తప్ప మరొకటి కాదు. 1000% ఇక్కడ నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారనే విషయం ఇంటెలిజెన్సీ సర్వే రిపోర్ట్స్ వారికి తెలుసు.
కానీ వాళ్ళ ఉనికి రేపు భవిష్యత్తు వారి టీఆర్ఎస్ పార్టీ ఉనికి కోసం బీఆర్ఎస్ బీజేపీలు ఒకటై ఈ కార్యక్రమాలు ముందు తీసుకెళ్తారు. ఏది తీసుకెళ్ళినా ఇది ప్రజలే న్యాయ నిర్ణేతలు. చివరిగా ప్రజలు మరి ఇచ్చే తీర్పే తప్పకుండా శిరోధార్యం అవుతుందని చెప్పి నేను భావిస్తాను.
ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే క్యాంపెయినింగ్ లాగానే సేమ్ బైక్ ర్యాలీ అని చెప్పేసి బహిరంగ సభ అని చెప్పేసి స్టార్ట్ చేయబోతున్నారంట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది సార్ ఆ షెడ్యూల్?
ఈరోజు సాయంత్రం యూసుఫ్ కూడా మరి స్టేడియం పక్కన గ్రౌండ్లో ఈరోజు మరి ముఖ్య మన ఫిలిం చిత్ర అంటే మూవీస్ కార్మికుల అభినందన సభలో పాల్గొననున్నారు.
ఓకే,
ఈ ఏరియాలో దాదాపు పేరుకే జూబ్లీ హిల్స్ కానీ మొత్తం స్లమ్ ఏరియా, మాస్ ఏరియా, పేద బడుగు బలైన వర్గాలు నివసిస్తున్న ఏరియా, ముస్లిం మైనార్టీ సోదరులు ఎక్కువగా ఉన్న ఏరియా. ఇక్కడ వీరి కష్టాలు తెలిసిన వ్యక్తిగా నవీన్ యాదవ్ గారిని ప్రజలు కోరుకుంటే ప్రభుత్వం అదేవిధంగా పార్టీ వారిని మరి టికెట్ ఇచ్చి ముందు పంపించారు కాబట్టి ప్రజలు తప్పకుండా వారి పక్షాన్ని నిలబడతారు. ముఖ్యమంత్రి గారు కూడా ప్రజల కోసమే గత 2 సంవత్సరాలుగా అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. గతం నాయకుల్లాగా ఫామ్ హౌస్ పరిమితం కాలే. కాబట్టి మిత్రులారా, తప్పకుండా భవిష్యత్తు ఈ జూబ్లీహిల్స్ భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ రేవంత్ రెడ్డి గారు ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ మరి సమిష్టిగా, అదేవిధంగా ముఖ్యంగా బీసీ సామాజిక వర్గ మిత్రులు, సోదరులు, ముస్లిం మైనార్టీ సోదరులు మరి పెద్ద మనసు చేసుకొని మరి యువకుడు, చురుకైన నాయకుడు, ఇంకో భవిష్యత్తు ఇంకో 30 సంవత్సరాలు మీకు అండగా నిలబడే నాయకుడు నవీన్ యాదవ్ గారిని బలపరిచి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఉప ఎన్నికల్లో అంటే జూబ్లీహిల్స్ ప్రజల ఓటర్స్కి మీరిచ్చే హామీ ఏంటి సార్ మీ వంతుగా?
తప్పకుండా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు భవిష్యత్తు మన తరాలు నెక్స్ట్ జనరేషన్కి డెవలప్ అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రణాళిక వేసుకొని ముందుకు పోతూ ఉన్నారు. తప్పకుండా జూబ్లీ హిల్సే కాదు, యావత్తు హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న డ్రైనేజ్ సమస్యలు అన్నీ పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రణాళికతో ఉన్నారు. కాబట్టి తప్పకుండా జూబ్లీ హిల్స్ ప్రజలు రేపు హైదరాబాద్ అభివృద్ధి కోసం ఇచ్చే తీర్పుగా దీన్ని భావించాలి. దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి పేద బడుగు బలహీన వర్గాల సమస్యల పరిష్కారంలో భాగస్వాములు అవుతారని చెప్పేసి భావిస్తున్నాం.
మీరు రాజకీయాలకు రావాలనుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయాలి, ఆ తర్వాత రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనేది లక్ష్యాన్ని మీరు ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు సార్?
ఈ దేశ గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, ఈ దేశానికి స్వతంత్రం సాధించుకున్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వతంత్రం సంపాదించుట్లో కావచ్చు, విదేశీయుల మీద పోరాటం చేసి ఉండొచ్చు ఉన్న చరిత్ర అక్కడి నుంచి మొదలు పెడితే ఈ దేశం ఈరోజు ప్రపంచంలోనే ఒక అభివృద్ధి దేశంగా 4వ ఆర్థిక శక్తిగా నిలబడ్డదంటే ఇది కాంగ్రెస్ పార్టీ నిర్మించిన పునాదులు. ఈరోజు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ECIL, BHEL, BDL, DRDL, ఇంకా ఇస్రో, ఈ ఇక్రిసాట్ ఇలాంటి సంస్థలన్నీ నెలకొల్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆర్ఈసి, అదేవిధంగా Osmania campus, central university of Hyderabad, అదేవిధంగా ఐఐటి, ఐఐబిఎస్ ఇలాంటి విద్యా సంస్థలు నెలకొల్పింది మన హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం. మెట్రో, ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్, అదేవిధంగా ఓఆర్ఆర్ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సైబరాబాద్, హైటెక్ సిటీ, ఇదంతా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న మరి అభివృద్ధి కార్యక్రమాలు. కాబట్టి ఈ దేశ పురోగతికి కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రమ ఉంది. బీజేపీ మోడీ గారు వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు కేవలం ప్రచార ఆర్భాటాలు, హంగులు, లేకపోతే యుద్ధాలు, విదేశీయులతోని యుద్ధ వాతావరణం సృష్టించడం, అదేవిధంగా ఇక్కడ దేశంలో అంతర్గత ముస్లిం హిందూ పంచాయతీలు పెట్టడం, ప్రజల్ని విడగొట్టే కార్యక్రమాలు చేయడం తప్ప వారు చేసిన అభివృద్ధి శూన్యం. 10 సంవత్సరాల్లో ఇక్కడ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు దోచుకుంటే దేశంలో ఆదాని అంబానీ సోదరులు దోచుకుంటారు, వారికి మోడీ గారు సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధానం ఇది పేద బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధానం పేద ప్రజల్ని అప్లిఫ్ట్ చేయడం. సో పేద బడుగు బలహీన వర్గాల్లో అభివృద్ధి, విద్యాపరంగా, వైద్యపరంగా, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకునే దాంట్లో ప్రజలందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది, మరో ఉద్యమం నడిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికలు రేపు దేశ భవిష్యత్తు మరి నిర్ణేతగా ప్రజలు ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ఇదే విధంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బండి సంజయ్ గారు అంటే బీజేపీ పార్టీని ఉద్దేశించి మాట్లాడేది కదా, బండి సంజయ్ గారు కూడా ఒక ర్యాలీలో మాట్లాడారు, మమ్మల్ని గెలిపిస్తే అది పెద్దమ్మ తల్లి గుడి కట్టిస్తామని చెప్పేసి కొన్ని వాగ్దానాలు చేశారు. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఈ దేశంలో గుళ్ళు కట్టించినా, బళ్ళు కట్టించినా, పరిశ్రమలు కట్టించినా కాంగ్రెస్ పార్టీ. బండి సంజయ్ గారి ఉత్తర ప్రగల్భాలు గతంలో మనం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చూసినాం. ఆయన ఈ బండ్లు కొట్టుకుపోయిన వారికి బండ్లు ఇప్పిస్తాం, కార్లు కొట్టుకుపోయిన వాళ్ళకి కార్లు కొట్టిస్తాం అని ఎన్నో మాటలు మాట్లాడిండు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 40 సీట్లకు పైన కార్పొరేటర్లు ఇచ్చారు.
40 కార్పొరేటర్లను గెలిపించిన తర్వాత బండి సంజయ్ ఎక్కడ నిద్రపోయిండో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, హైదరాబాద్ ప్రజలకు తెలిసిందే కదా. ఈ దాంట్లో బండి సంజయ్ మాటలు నమ్మేటోడు ఎవడు? కిషన్ రెడ్డి గారు ఇప్పుడు 2 పర్యాయాలు కేంద్ర మంత్రిగా ఉండి ఏ ఒక్క నిధులు తెచ్చిండా? ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎక్కడన్నా భాగస్వామి అవుతుండా? అట్లీస్ట్ హైదరాబాద్ అభివృద్ధిలో ఎక్కడన్నా భాగస్వామి అవుతుండా? అటు ఆంధ్రాలో వేలాది కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు దోసుకుపోతుంటే ఇక్కడ కేసీఆర్, మన కేసీఆర్ గారు గతంలో కేసీఆర్ కానీ ఈరోజు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కానీ ఎక్కడ నిధులు తెచ్చుకోవడంలో ఎక్కడైనా సక్సెస్ అవుతున్నారా? కాబట్టి ఒకసారి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. తెలంగాణ ప్రజలు కళ్ళు తెరవాలి. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ఇచ్చిన మాట మీద నిలబెట్టుకుంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి పదంలో ఈ హైదరాబాద్ కానీ అటు రాష్ట్రం కానీ దేశం కానీ.
సార్, ఇప్పుడు ఈ గెలుపు కోసం మీ షెడ్యూల్ ఏదైతే అంటే ప్రచార షెడ్యూల్ ఏది ఉందో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంటిన్యూ చేస్తారు సార్ మీరు?
9వ తారీఖు సాయంత్రం వరకు ఈ 10 రోజులు, ఈ 10-12 రోజులు ప్రతిరోజు బస్తీలో మా ప్రచార కార్యక్రమాలు ఉంటాయి. నాతో పాటు మా డోర్నకల్ నియోజకవర్గ ముఖ్య నాయకులు కూడా వార్డు వారీగా వారు ప్రచారంలో పాల్గొంటారు. తప్పకుండా ప్రజల కష్టాలతోని మమేకమవుతారు. ఫస్ట్ కష్ట సుఖాల్లో వాళ్ళు మమేకమై తప్పకుండా నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం శ్రమిస్తారు.
Thank you, thank you so much.
Thank you.